Hi friends, welcome to our channel Manatelugutravel.
Okay,
అందరికి గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో హైదరాబాద్ నుంచి అయోధ్య ట్రావెలింగ్ గురించి మాట్లాడుకుందాం. హైదరాబాద్ నుంచి అయోధ్య వరకు ఫ్లైట్లో వెళ్ళాను. జర్నీ టైం వచ్చేసి టూ అవర్స్. ఫ్లైట్ టికెట్ ఏడు వేలన్నర పడింది పర్ పర్సన్కి. Two hours journey two hours journey చేసిన తర్వాత నేను అయోధ్యలోని వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేరుకున్నాను.
శ్రీరామ శ్రీరామచంద్రుని జన్మభూమి అయిన అయోధ్యలో ఉన్నాం మనము, అయోధ్య ఎయిర్పోర్ట్లో.
ఎయిర్పోర్ట్ నుంచి అయోధ్య నగరానికి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అందరికీ జై శ్రీరామ్. ఈ ఎయిర్పోర్ట్ చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా మనకు రామాయణానికి సంబంధించిన చిత్రాలు అనేవి కనబడతాయి. హనుమంతుడు లంకను తగలబెట్టిన చిత్రం కానీ, రామసేతు కట్టిన చిత్రం కానీ, హనుమంతుడు సంజీవని తెస్తున్న చిత్రం కానీ, అనేక రకమైన రామ రామాయణానికి సంబంధించి అనేక రకమైన ఫొటోస్ ఇక్కడ ఎయిర్పోర్ట్లో మనకు దర్శనమిస్తాయి. రామాయణంలోని రాముడు రావణాసురుని యుద్ధం తర్వాత రాముడు అయోధ్యానికి పట్టాభిషేకంకి వచ్చినప్పుడు సంబంధించిన ఫోటో ఇది. ఎయిర్పోర్ట్లోనే ఒక మంచి పెయింటింగ్ అనమాట, సూపర్ ఉంటుంది పెయింటింగ్. ఎయిర్పోర్ట్ మొత్తం చూసారు కదా, ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళామంటాం. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి మందిర్ కాడికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు ఎలక్ట్రిక్.
ఎయిర్పోర్ట్ నుంచి అయోధ్య రీచ్ అయ్యాక అయోధ్యలో రూమ్ సెర్చ్ చేసినాము. రూమ్ రేట్లు అనేవి చాలా కాస్ట్లీ ఉన్నాయండి ఇక్కడ. ఒక్కొక్క రూము ఏసీ రూమ్ వచ్చేసి రెండు వేలన్నర, రెండు వేల రెండు వందలు ఉన్నాయి. పదహారు వందలకు ఒక రూమ్ చూసి, అది కూడా ఒక గల్లీలో. అటాచ్డ్ బాత్రూమ్ ఏమి ఉండదు, సపరేట్గా బాత్రూమ్. మళ్ళీ పదహారు వందలకు రూమ్ తీసుకొని ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి రాముడి దర్శనానికి పోదామని బయలుదేరినాం అనమాట. ఇప్పుడు చూడండి మేము తీసుకున్న ఏరియా ఎట్లా ఉందో, చాలా వెనుకబడిన ఏరియా అసలు. జనవరి ఇరవై రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మన ప్రధానమంత్రి మోడీజీ గారు ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది కదా. అంతకుముందు అసలు ఇక్కడ మొత్తము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటున్నట, మొత్తం రెస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట. ఇప్పుడిప్పుడు ఈ టెంపుల్ అవ్వడం వల్ల ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే గుడి కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తిగా నీకు టైం పడుతుంది. బట్ ఇంకా చాలా ఫెసిలిటీస్ అనేవి చాలా తక్కువ అనమాట. ఇప్పుడు మనకు కనిపించేది గుడి యొక్క బార్డర్ అనమాట. గుడి బార్డర్లో కూడా ఏంటంటే ఫుల్ సెక్యూరిటీ ఉంది. చూడండి గుడి బార్డర్ ఎలా ఉందో అట్లా ఉందన్నమాట. రైట్ సైడ్ ఎట్లా అంటే మొత్తం ముస్లిమ్స్ వాళ్ళ ఇల్లు ఉంటాయి, ముస్లిం ఇల్లులు ఉంటాయి. అందుకని ఫుల్ సెక్యూరిటీ ఉంటారు. లోపల కూడా ఎయిట్ థౌజండ్ ఫోర్స్ ఉంటుందట ఎప్పుడు కూడా గుడికి. ఇక్కడ నడుచుకుంటూ దర్శనానికి వెళ్ళిందాకంటే ఈవినింగ్ సెవెన్ అయింది. చూడండి ఇక్కడ విఐపి గేట్ అనమాట, నో డ్రోన్ జోను. అసలు కెమెరా తీస్తే కూడా కెమెరా కూడా తీయని అసలు పోలీసులు ఎక్కడ పోయినా కూడా కెమెరా ఎలో లేదు. అయోధ్యలో ఏంటంటే ఇబ్బంది పెట్టే విషయము, రోడ్డు మొత్తం ఖాళీగా ఉన్న అరన్ అయితే కంటిన్యూ కొడుతూనే ఉన్నారు. చూడండి ఇక్కడ జనసంచారం ఎక్కువ ఉండడం వల్ల రోడ్స్ మొత్తం చాలా చిన్నగా అయిపోయినాయి. రోడ్స్ చిన్నగా అయిపోయినాయి, మొత్తం ఎలక్ట్రానిక్ వెహికల్సే ఉంటాయి. ఎలక్ట్రిక్ వెహికల్ ఆ ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ బైక్స్ కానీ ఫుల్గా అరన్ కొట్టి బాగా సౌండ్ పొల్యూషన్ చేస్తారు. చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట కొత్తగా పోయిన వాళ్ళకు. మీకు ఏమన్నా ఇట్లా ఇబ్బంది అనిపించిందా? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.
నడుచుకుంటూ వెళ్ళిందంటే ఈవినింగ్ సిక్స్ థర్టీ అయింది. ఎలాగో సిక్స్ థర్టీ అంటే హారతి టైం అయిందని చెప్పేసి సరయూ నది దగ్గర హారతి ఉంటుంది సెవెన్కి. హారతి తీసుకోవడానికి డైరెక్ట్ సరయూ నది దగ్గరికి వెళ్దామని చెప్పేసి సరయూ నది దగ్గరికి వెళ్ళాం అనమాట. రాముడిది ఇక్కడ బొట్టు పెట్టుకొని నడుచుకుంటూ అయోధ్య వీధులలో సరయూ నదికి ముందుకు సాగినాము.
ఓకే,
మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది సరయూ నదిలోని నయాఘాట్. ఇక్కడ ప్రతిరోజు ఏడు గంటలకి మనకు గంగారతి అనేది జరుగుతుంది అనమాట. డే టైంలో సరయూ నది నయాఘాట్ ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇన్స్టా త్రీ సిక్స్టీ ఎక్స్ త్రీలో తీస్తున్నాను వీడియో. ఈ నయాఘాట్లో మనం బోటింగ్ అనేది కూడా చేయొచ్చు అనమాట. మనకు బోట్స్ ఉంటాయి. ఒక్కరికి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. హారతి అయిపోయిన తర్వాత రూమ్కి చేరుకున్నాం. సెకండ్ డే మార్నింగ్ సెవెన్కి లేచి రాముడి దర్శనానికి బయలుదేరినాము. ఆ ముందర కనిపిస్తుంది కదా, లెఫ్ట్ సైడ్ తిరిగితే స్ట్రేట్ పోతే రాముడి దర్శనం అనమాట. లోపల వరకు వెళ్ళాలి, ఒక two hundred metres walkable distance ఉంటుంది.
మార్నింగ్ సెవెన్ అవుతుంది. అయోధ్య బాలరాముడి దర్శనానికి ఇప్పుడే స్టార్ట్ అయినాము. సో జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ చెప్పుల కౌంటర్ ఇది, అక్కడనేమో లాకర్స్ ఉంటాయి. లాకర్స్ కౌంటర్ ఫుల్గా ఉన్నారు అసలు, చాలా ఎక్కువ ఉన్నారు. మార్నింగ్ మార్నింగ్ సెవెన్కే ఇంత జనాలు ఉన్నారంటే ఇంకా మధ్యాహ్నం ఎలా ఉంటారో మీ ఎక్స్పెక్టేషన్స్కి వదిలేస్తున్నా.
ఇక్కడ ముందు పోతే లాకర్స్ ఉంటాయి. లాకర్స్లో మనం ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ మనము లోపల లాక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ లాక్ చేసిన తర్వాత లోపలికి మనకు దర్శనానికి అలౌ చేస్తారు. ఇక్కడ వరకు లాస్ట్ కెమెరా, లోపల మనకు కెమెరా అనేది అలౌ చేయరు. లోపల టెంపుల్ ఇలా ఉంటుంది.
సెవెన్కి వెళ్ళినాము, దర్శనం టూ అవర్స్లో అయిపోయింది అయోధ్య దర్శనం. టైం నైన్ అవుతుంది.
జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మన ప్రధాని నరేంద్ర మోడీజీ గారి నేతృత్వంలో ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది.
తినాలి, పొద్దున్న తినలేదు. డైరెక్ట్ రూమ్ నుంచి ఫ్రెష్ అయ్యి దర్శనానికి వచ్చినాం. ఫుల్ ఎండ కొడుతుంది. సెల్ ఫోన్ కౌంటర్స్ అవి కెమెరా కౌంటర్స్ కానీ హోల్డ్ చేసేదానికి చాలా టైం పట్టింది. లాకర్స్కి ఒక గంట సేపు టైం పట్టింది. తీసుకోవడానికి మాత్రం తొందరగా అయిపోయింది. అది కొంచెం మంచి చెప్పదగ్గ మంచి విషయం.
దశాబ్దాల ప్రతి ఒక్క హిందూ కల అయోధ్య రామ మందిరం నిర్మించాలని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, అయోధ్య రామ యొక్క జన్మభూమి అని చెప్పేసి, రామ మందిరం కట్టాలని చెప్పేసి.
టిఫిన్ చేసి మనం ముందుకు వెళ్ళాం అనమాట. అయోధ్య చరిత్ర గురించి మాట్లాడుకుంటే అయోధ్య సరయూ నది తీరాన ఫైజాబాద్కు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. విష్ణుమూర్తి శ్రీరాముడిగా అవతరించిన ప్రదేశం కూడా ఈ అయోధ్య అని చెప్పుకుంటూ వస్తారు. రామాయణం మహాకావ్యం ఆవిష్కరణకు కూడా మూలము ఈ అయోధ్య. అయోధ్య శ్రీరాముని చరిత్రలో చాలా ప్రాముఖ్యమైన నగరము. శ్రీరాముడు ఈ నగరంలో జన్మించినట్టు చరిత్ర చెబుతుంది.
దేవాలయం దర్శనం అయిపోయింది. హనుమాన్ గారి వెళ్తున్నాం. హనుమంతుడి దేవాలయం మన ముందర ఉంది. ఘోరంగా వేడవుతుంది ముఖం మొత్తం చూడండి, మొత్తం చెమటలు చెమటలు, ఘోరంగా వేడవుతుంది. ఇప్పుడు టైం టెన్ కూడా కాలేదు, అయినా కూడా ఫుల్ హీట్ అవుతుంది.
అయోధ్యలో మనం చూడవలసిన ప్లేసులు హనుమాన్ గది, రాముడి మందిరానికి ఒక రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది పక్కనే. తర్వాత కనకమహల్, రాముడు సీత కలిసి ఉన్న ప్రదేశము సరయూ నది. ఈ అయోధ్యలో ఫుడ్ ఫుడ్ అన్నీ దొరుకుతాయి కానీ వెరీ కాస్ట్లీ అనమాట. అసలు గుడి ఓపెన్ అయ్యి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇంకా డెవలప్డ్ కావాలి, చాలా వరకు హోటల్స్ కూడా కావాలి. వెరీ కాస్ట్లీ ఉన్నాయి హోటల్స్ కూడా, ఫుడ్ కూడా వెరీ కాస్ట్లీ ఉంది. ఇంకోటి మన టేస్ట్లో ఊహించుకోవచ్చు, అన్నీ చప్పగా ఉంటాయి, మొత్తం మసాలాలు ఉండవు, ఏముండవు, చప్పగా ఉంటుంది, ఉప్పు లేనట్టు అనమాట.
ఇప్పుడు మనకు కనిపించేది శ్రీ హనుమాన్ గది. చూడండి ఎంత రష్ ఉందో, ఫుల్ రష్ ఉంది అసలు. హనుమాన్ గర్హి ఆలయం.
చుట్టుపక్కల బిల్డింగ్స్ చూడండి, ఎక్కడ చూసినా కూడా కాషాయపు రంగులో ఉన్నాయి బిల్డింగ్స్ మొత్తం, అంతా కాషాయపు. హనుమాన్ గది చూశాక నేరుగా మనం సరయూ నది దగ్గరికి వచ్చినాం. సరయూ నదిలోని నయాఘాట్ దగ్గర ఉన్నాము. ఈ సరయూ నది అనేది ఉత్తరాఖండ్ నుంచి ఉద్భవించి ఉత్తరప్రదేశ్ మీదుగా బీహార్లోని గంగా నదిలో కలుస్తుంది అనమాట. ఇది గంగా నది యొక్క ఉపనది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం సరయూ నది ముందర చూసుకున్నట్టయితే ఇక్కడ స్నానం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. స్నానం ఎక్కడ చేస్తారో సరయూ నదిలో నేను చూపిస్తాను ముందు ముందు. చాలా చక్కగా ఏర్పాటు చేసిన అనమాట. ఇప్పుడు ఇక్కడ లోతు ఎక్కువ ఉంటుంది కదా, లోతు ఎక్కువ ఉంటే ఎవరైనా మునిగిపోతారని చెప్పేసి సపరేట్గా ఈ సరయూ నదిని మళ్ళించారు, పక్కకు మళ్ళించి స్నానం చేయడానికి ఉపయోగించారు అనమాట. వేరే దగ్గర మీకు చూపిస్తాను ముందు ముందు ఉంటుంది వీడియోలో. సరయూ నది నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ right side I love Ayodhya అని రాసి ఉంటుంది. ఈ అయోధ్య అని రాసిన బోర్డు కాడ నుంచి కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ముంగట మనకు స్నానం చేసేది చెప్పాను ఇంతకుముందు, తక్కువ లోతు గల స్నానం చేసే ఘాట్ అన్నమాట. ఈ తక్కువ లోతులో మనం స్నానం చేసేయచ్చు. చిన్నపిల్లలు కూడా లోపల దాకా వెళ్ళి మునగచ్చు అనమాట. ఆ సరయూ నదిని సైడ్కు మళ్ళించి స్నానం చేయడానికి ఇలా పెట్టారనమాట. అంటే ఎవరు మునిగిపోకుండా సేఫ్టీగా ఉండడం కోసం ఇలా పెట్టారు. చిన్నపిల్లలు కూడా చూడండి లోపల దాకా వెళ్ళి స్నానం చేస్తున్నారు మంచిగా. నీళ్ళు కూడా చాలా శుభ్రంగా ఉన్నాయి.
నైట్ టైం ఇక్కడ లేజర్ షో కూడా ఉంటుంది. అక్కడ ముందర కనిపిస్తున్నాయి కదా, అక్కడ మొత్తం లేజర్ షో వేస్తారు నైట్ టైం, చాలా బాగుంటుంది. ఇక్కడ సైడ్ వస్తే ఒకవేళ అయోధ్య వస్తే ఇక్కడ విజిట్ చేయండి. మన ముందర కనిపిస్తుంది కదా లతా మంగేష్కర్ చౌక్, ఆ భారీ వీణ ఉంది కదా, పద్నాలుగు టన్నుల బరువు, నలభై ఫీట్ల పొడవు ఉంటుంది అన్నమాట. ఈ వీణని నరేంద్ర మోడీజీ గారు ఇనాగ్రేషన్ చేశారు. ఇక్కడ దగ్గరలో రూమ్స్ కూడా ఉంటాయి కానీ వెరీ ఎక్స్పెన్సివ్ అన్నమాట. లతా మంగేష్కర్ చౌక్ పక్కనే ఇక్కడ సూర్యుడిది బొమ్మ ఉంటుంది చూడండి, సూర్యుడిది. అయోధ్య టెంపుల్కి సంబంధించిన టైమింగ్ వచ్చేసి సిక్స్ థర్టీ ఏఎం నుంచి morning evening night nine thirty P M వరకు ఉంటుంది టైమింగు. మన తెలంగాణ నుంచి పోవాలంటే కాచిగూడ నుంచి ఉంది గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ అని చెప్పేసి వీక్లీ వన్ ఉంటుంది. డైలీ అయితే ట్రైన్స్ లేవు, డైరెక్ట్ ట్రైన్స్. ఒకవేళ ఫ్లైట్లో వెళ్ళాలంటే Hyderabad to Ayodhya weekly three days flight ఉన్నాయి, ఒకరోజు తప్పించి ఒక రోజు అనమాట. టూ అవర్స్ జర్నీ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ లోపు టికెట్ వచ్చేస్తుంది కొన్ని రోజుల ముందు బుక్ చేసుకుంటే. ఒక టూ మినిట్స్ అయోధ్య చరిత్ర గురించి మాట్లాడుకున్నాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు విశ్వ హిందూ పరిషత్ బాబ్రీ మసీద్ స్థలాన్ని రామాలయం కోసం తిరిగి స్వాధీనం చేసుకునేందుకు ఒక ఉద్యమం ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో ఒక హిందూ జాతీయవాద ర్యాలీలో జరిగిన అల్లర్లు బాబ్రీ మసీదు కూల్చివేతకు దారితీశాయి. ఇప్పుడు శ్రీరామ జన్మభూమి స్థలంలో రాముడు చిన్నపిల్లవాడిగా వికసించే తామర పువ్వులాగా నవ్వుతున్న విగ్రహం ఉండేది. ఈ విగ్రహాన్ని రామ్లల్లా విగ్రహం అంటారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన అయోధ్య తుది తీర్పును వెల్లడిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వివాద వివాదాస్పద స్థలము హిందువులకు అప్పగించాలని కోర్టు తుది నిర్ణయాన్ని ప్రకటించిందనమాట. మన ఎదురుగా కనిపిస్తుంది కదా, అది అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ పాతది. ఇప్పుడు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇప్పుడు కట్టిన కొత్తది అన్నమాట రైల్వే స్టేషన్ రైట్ సైడ్లో కనిపించేది. రైల్వే స్టేషన్ ఆపోజిట్లో నేరుగా ముందుకు పోతే మనకి గల్లీలో మనకు రూమ్స్ అనేవి దొరుకుతాయి. ఏసీ రూమ్స్ కానీ పదహారు వందల నుంచి రెండు వేల మధ్యలో ఇక్కడ మనం రూమ్లో స్టే చేయొచ్చు. వెరీ కాస్ట్లీ ఉన్నాయి రూమ్స్, చాలా కాస్ట్లీ అన్నమాట. అయోధ్య ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది కాబట్టి ఇక్కడ అన్నీ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. కొన్ని ఇంకొక వన్ ఇయర్ లోపు ఇంకా ఫుల్ డెవలప్ అయిపోతుంది. అంటే ఎక్కువ హోటల్స్ అయ్యి తక్కువ ఎక్కువ హోటల్స్ అయితే మనకు హోటల్స్ ప్రైస్ వచ్చేసి తక్కువ లభిస్తాయి అనమాట. ఎక్కువ శాతం ఈ ఎలక్ట్రిక్ వెహికల్సే ఉంటాయి. అయోధ్య మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. మనము ఎక్కడ ట్రావెల్ చేయాలని చెప్పినా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది, హెవీ ట్రాఫిక్. ఇప్పుడు కొత్త కదా టెంపుల్ ఓపెన్ చేసి చాలా మంది భక్తులు వస్తున్నారు, ఫుల్ రష్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎండాకాలము విజిట్ చేయకపోవడం చాలా బెటర్. ఎండాకాలం రష్ ఎక్కువ ఉంటుంది, అందరికి హాలిడేస్ కదా, రష్ ఎక్కువ ఉంటుంది. మరి ఎండ కూడా చాలా విపరీతంగా ఉంది ఇక్కడ అయోధ్యలో కానీ యూపీ స్టేట్ మొత్తం వారణాసిలో పోయినా కూడా అంతే ఉంది. టెంపుల్కి సంబంధించింది మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను.
చూ మా ఫ్రెండ్ గాడు ఒకడు అన్నాడు, అంత డబ్బులు పెట్టి అయోధ్య రామ మందిరం కట్టడం అవసరం అని చెప్పేసి. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన కోర్టు తీర్పు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అని ఒకటి ఏర్పాటు చేసిందనమాట. ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసి దేశంలో ఉన్న భక్తులందరూ, హిందువులందరూ మనకు రామ మందిరం కట్టడానికి డొనేషన్స్ ఇచ్చిందనమాట. గవర్నమెంట్ ఎటువంటి డబ్బు ఇవ్వలేదు. చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట లాస్ట్ ఎండింగ్లో. Thank you very much. జై శ్రీరామ్.
అయోధ్య నుంచి వారణాసికి స్లీపర్ బస్సులో వెళ్తున్నాము. ఒక్కళ్ళ కాస్ట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు. మామూలుగా కూర్చొని పోవడానికి అయితే ఐదు వందల రూపాయలట. మా పడుకొని స్లీపర్ కాబట్టి ఇట్లా స్లీపర్ బస్సు ఇద్దరు ఇద్దరికి సరిపడా ఉంటుంది అనమాట. ఇద్దరు ఉంటే వన్ సైడ్ పడుకొని వెళ్ళొచ్చు. ఒక్కరికి వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు టికెట్ టికెట్ అవుతుంది. ఇక్కడ హోటల్ దగ్గర ఆపారు. ఇంకా వారణాసి నూట పదహారు కిలోమీటర్లు ఉంది. ఇక్కడ చాయ్ తాగడానికి, ఏదైనా టిఫిన్ చేయడానికి ఆపింది అనమాట హోటల్ దగ్గర.
Any doubt?